నమస్తే friends, welcome to our mega channel. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్. ఇక ఈరోజు మన టాపిక్ వచ్చేసి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేయడానికి రెడీ అయిపోయాడు. అసలు ఢిల్లీలో ఎందుకు ధర్నా చేస్తున్నాడు? ఏపీలో చేయొచ్చు కదా అంటే ఢిల్లీలో చేయడానికి అసలు వేరే సీక్రెట్ ఉంది. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి తిప్పి కొడితే రెండు నెలలు కూడా కాలేదు, కానీ అప్పుడే ఢిల్లీ దాకా ఎందుకు వెళ్తున్నాడు అంటే దాని వెనకాల ఉన్నటువంటి ఒక కారణాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీలో వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి. ఇప్పటికే ముప్పై ఒక్క మందిని టీడీపీ వాళ్ళు హత్య చేశారు అని చెప్పేసి అటు జగన్మోహన్ రెడ్డి ఇటు వైసీపీ లీడర్లు కూడా పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. ఒకవేళ జగన్ దీనిపై పోరాడాలనుకుంటే మరి ఏపీలోనే పోరాడొచ్చు కదా, ఢిల్లీ దాకా ఎందుకు అంటే ఆయన చెప్తున్న కారణం ఒకసారి వినండి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వము అరాచకాలు కేంద్రం దృష్టికి తీసుకెళ్తాము, అక్కడైతేనే ఇది సాల్వ్ అవుతుందని చెప్పేసి ఆయన ఆయన పైకి చెప్తున్నాడు. అసలు సీక్రెట్ మాత్రం వేరే ఉంది. కేంద్రంలో ఉన్నది ఎవరు? ఎన్డీఏ ప్రభుత్వమే కదా, అంటే మోడీ చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ప్రభుత్వమే కదా. ఇప్పుడు ఏటు ఏపీలో కూడా ఉన్నది కూడా ఎన్డీఏ ప్రభుత్వమే కదా. మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు మద్దతుతోనే కేంద్రంలో మోడీ ప్రధానమంత్రి అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద కంప్లైంట్ ఇస్తే ఆయన తీసుకుంటారా? అసలు పట్టించుకోడు అని కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుసు. మరి అయినా ఢిల్లీలో ఎందుకు ధర్నా చేస్తున్నాడు అంటే దానికి కారణం నేషనల్ మీడియా. ఎస్, నేషనల్ మీడియాలో ఏపీ గురించి హైలైట్ కావడం కోసమే ఆయన ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. ఏపీలో ధర్నా చేస్తే అది కామన్ పాయింట్ అవుతుంది కాబట్టి ఢిల్లీలో ధర్నా చేస్తే ఆటోమేటిక్గా నేషనల్ మీడియా మొత్తము దాన్ని హైలైట్ చేస్తుంది. దాంతో ఏపీలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద ఎంతో కొంత వ్యతిరేకత ఏర్పడుతుంది. అప్పుడు నేషనల్ మీడియాతో పాటు ఇటు ఏపీ మీడియా, సోషల్ మీడియా మొత్తము జగన్ చుట్టే జరుగుతుంది. జగన్ చేసిన పని మీదనే చర్చ పెడుతుంది. దాంతో ఆటోమేటిక్గా ప్రజల్లో కూడా అదొక చర్చకు దారితీస్తుంది. కాబట్టి ప్రజల్లో ఎంతో కొంత జగన్ మీద సానుభూతి పెరుగుతుంది అని చెప్పేసి ఆయన అంచనా వేస్తున్నారు. పైగా ఎన్నికల్లో ఓటమితో వైసీపీ గ్రాఫ్ ఘోరంగా పడిపోయింది. ఇప్పుడు దాన్ని పొందాలంటే, పైకి లేపాలంటే ఖచ్చితంగా పెద్ద చర్చ జరగాలి, అది జగన్ చుట్టూ మాత్రమే జరగాలి అని చెప్పేసి ఆయన డిసైడ్ అయ్యారు. అందుకే చలో ఢిల్లీ అంటున్నారు. ఇప్పుడు ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. మరి ఆయన ప్రయత్నం ఏ మేరకు సక్సెస్ అవుతుందో వేచి చూద్దాం.